హలో
సార్ గోపి గారు.
హలో
హలో సార్, గోపి గారా?
అవునండి
సార్ నమస్తే అండి.
సార్, నమస్తే చెప్పండి.
చాలా thanks అండి మీరు ఫోన్ లిఫ్ట్ చేసినందుకు.
ఓకే సార్, చెప్పండి సార్.
సార్ త్రీ డేస్ నుంచి మీ వీడియో చాలా చూస్తున్నాను, కంటిన్యూస్గా చూస్తున్నానండి. చాలా బాగున్నాయి, చాలా మంచి పని చేస్తున్నారు సొసైటీలో. నేను ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ కరుణాకర్ సుగ్గు సుగ్గున గారి వీడియోలు చూశాను, లలిత్ కుమార్వి చూసేవాడిని. కానీ వాళ్ళిద్దరి కంటే మీకు చాలా బాగున్నాయండి వీడియోస్.
సరే అండి.
నేను అప్రిషియేట్ చేసేదానికి మీకు ఈ కాల్ చేశానండి. నేను కూడా ఈ క్రిస్టియన్ బాధితున్నే అండి. నా ఫ్యామిలీకి దూరంగా ఉండడానికి కారణము ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిందండి నేను భార్య పిల్లలు విడిపోయి, కేవలం వీళ్ళే అండి కారణం.
ఆహా.
ఈ పాస్టర్లు చెప్పి మాయమాటలు చెప్పి అది తీసుకెళ్ళి చేసి ఆమెని విగ్రహారాధన చేయొద్దండి, దీపారాధన చేయొద్దండి అని చెప్పి అన్నీ చెప్పించేసి ఈమె నాకు తెలియకుండా ఒక టూ ఇయర్స్ నుంచి గత చేసుకొని వాగ్దానాలు తీసుకొని పిల్లలకు కూడా నేర్పించి నాకు తెలియకుండా నేను ఫీల్డ్ వర్క్ చేస్తానండి గోపి గారు. ఇలా చేసుకుంటా నాకు తెలియకుండా ఇంట్లో చాలా జరిగాయి. ఏదన్నా అడిగితే కూడా కొంచెం అట్లా ఇది చేసేవాళ్ళు, స్కిప్ చేసేటోళ్ళు. ఆ లేదండి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, పీరియడ్స్ ఉంటాయి అవి ఉంటాయి అని చెప్పేటోళ్ళు. దాని నుంచి కొంచెం బయట పడింది. వాళ్ళు కూడా చేయమని చెప్పి ఓపెన్గా చెప్పేశారండి మా మిస్సెస్ కూడా.
ఆహాహా, ఓకే అండి.
ఇప్పటికి టూ ఇయర్స్ అండి దాదాపు.
డైవర్స్ తీసుకున్నారండి?
అప్పటి నుంచి చూస్తున్నాను. లేదండి, కోర్టులో నడుస్తూ ఉంది ఇప్పుడు.
ఎందుకు తను మీకు అంటే ఏమని అంటే తను మీకు మీ దగ్గర రానని చెప్పిందా?
నేనైతే పిటిషన్ సార్,
ఇక రీజన్ ఏం చెప్పారండి?
అంటే విగ్రహారాధన దీపారాధన అనేది వ్యభిచారంతో సమానం అని చెప్పి చెప్పించారండి పాస్టర్స్. అది చేయనని చెప్పి నాతో చెప్పింది. లేదండి మన సాంప్రదాయం వేరు కదా, మనం హిందూస్, మనం కావాలి కదా అని చెప్పి నేను ఫైట్ చేస్తున్నా ఇప్పుడు.
అంటే మీరు క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నారా లేకపోతే మిమ్మల్ని పెళ్లి చేసుకున్న క్రిస్టియన్ అయిందా?
లేదండి లేదండి నేను హిందూస్నే పెళ్లి చేసుకున్నాను, మధ్యలో కన్వర్ట్ అయిందని జస్ట్ అంటే ఆమె సిస్టర్ వెళ్ళిందండి.
వాళ్ళు కరిచారా?
ఆమె ఈమెను తీసుకెళ్ళింది, వాళ్ళ మదర్ని తీసుకెళ్ళింది, ప్లస్ వాళ్ళ సిస్టర్ని తీసుకెళ్ళింది.
ఆహాహా.
ఇదే అండి జరిగిండేది. కానీ నాకు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను అప్పటి నుంచి కూడా చూస్తున్నాను అందరివి. కరుణాకర్ సుగ్గన ఫస్ట్ అప్పుడు అంటే సెర్చ్ చేశాను, అంటే వీళ్ళ ఏంది పరిస్థితి అని. ఆయన వీడియోస్ కూడా చూసేటోడిని, బాగా నచ్చేది అంటే చెప్పే విధానం. కానీ తర్వాత లలిత్ కుమార్ గారు వచ్చారు. అంటే యూట్యూబ్లోనే నాకు వీళ్ళేం ముఖపరిచయం కాదు ఇంకోటి కాదు, ఇప్పుడు మీలాగే సేమ్.
అంటే వాళ్ళు కూడా ముఖ పరిచయమేనండి, ముఖ పరిచయం ఏం లేదండి, అట్లా పరిచయాలు అంతే.
అదే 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 కానీ వాళ్ళవి చూసాను, మీవి చూశాను, కానీ బట్ మీవి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
ఉమ్. మరి ఇక డైవర్స్ తీసుకుంటున్నట్టేనండి?
అందుకే ఒక్కసారి నేనైతే ఫిక్స్ అయ్యానండి.
ఆ, వాళ్ళు ఏమి రాజీకి రాలేదా?
ఎందుకంటే వీళ్ళు ఈ డెప్ కాలేదు సార్. అంటే పెద్ద మనుషుల ద్వారా పంచాయతీలు అయిపోయినాయి
పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారట కదండి, పిల్లలు ఉన్నారు. మరి పిల్లల పరిస్థితి?
సార్. పిల్లలు నేను చూసుకుంటా సార్, నాకు ఇబ్బంది లేదు.
ఇద్దరు మీ దగ్గరే ఉన్నారా ఇప్పుడు?
ఆహా లేదు, ఆమె దగ్గరే ఉన్నారు. బట్ వాళ్ళ అంటే కొంచెం మైనర్లు అయ్యే వరకు, అది సారీ మేజర్లు అయ్యే వరకు నేను చూసుకుంటా. ఎడ్యుకేషన్ కానీ ఇంకోటి కానీ నేను ఇప్పిస్తా.
ఆహా. ఉమ్,
ఇప్పుడు పాప నైన్త్ పాప నైన్త్ క్లాస్ అండి,
ఉమ్,
బాబు వచ్చి సిక్స్త్.
ఆహా.
కేంద్రీయ విద్యాలయం అండి స్కూల్ కూడా, అనంతపూర్ నాది.
ఇప్పుడు ఆమెకు ఆదాయం ఎట్లా అండి? మీరు లేకపోతే ఆమెకు ఆదాయం ఎట్లా మరి?
వాళ్ళు ఏదో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. బట్ ఫీజెస్ అయితే నేనే కడుతున్నా అండి ఇప్పటికి కూడా.
ఆ, ఇప్పుడు కూడా మీరే కడుతున్నారు.
నేనే కడుతున్నా నేనే కడుతున్నా ఎందుకంటే మన
అయినా మీరు పనికిరారు ఇప్పుడు.
పని కంటే <laughs> అలా కాదండి వీళ్ళ వెర్షన్. నేను కూడా కన్వర్ట్ కావాలి క్రిస్టియన్లోకి,
ఉమ్. ఆహా, మారితే అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు.
యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఉమ్, అయ్యో.
పంచాయతీలు అయిపోయాయి, అడ్వకేట్ దగ్గర వచ్చారు, చాలా చేశారండి.
ఉమ్,
కానీ నేను మాత్రం వచ్చినా పూజ చేయను.
ఉమ్,
సరే అమ్మా నీది నువ్వు చేసుకో అంటే,
ఉమ్,
లేదు ఆయన కూడా చేయకూడదు ఇంట్లో,
ఉమ్.
ఇలా తీసుకెళ్లారు.
ఇదేం దౌర్భాగ్యం అండి బాబు. ఆ, ఆ, మొగుడు కంటే కూడా దేవుని అసలు హిందూ ధర్మం ఏం చె- హిందూ ధర్మం ఏం చెప్పింది కాదు సార్, హిందూ ధర్మం ఏం చెప్పింది?
తప్ప సార్, మీకు తెలియని విషయం ఏం కాదు ఇది. వాళ్ళు అలా కాదు, వాళ్ళు ఏం చెప్పిస్తారో
అందరికంటే దేవుడి కంటే కూడా నీకు అన్నదమ్ముల కన్నా తండ్రి కన్నా మా భర్త ఎక్కువ అని చెప్పింది హిందూ ధర్మం.
పతియే ప్రత్యక్ష దైవం ఉంది, తల్లిదండ్రులను పూజిస్తాము, మన పిల్లలది మన సాంప్రదాయాలు వేరున్నాయి.
దైవం అది. ఉమ్. లేదు లేదు, ఆడపిల్లకి తల్లిదండ్రుల కన్నా అన్నయ్య కన్నా చెల్లెల కన్నా అక్క కన్నా భర్తే ఫస్ట్ ఇంపార్టెంట్ హిందూ ధర్మం ప్రకారం.
కానీ అవును సార్ కరెక్టే, కానీ వీళ్ళకి అన్నీ తెలుసు,
ఉమ్, ఉమ్,
ఏం తెలీదు. యాక్చువల్గా చెప్పాలంటే ఏం తెలీదు.
ఉమ్,
వాళ్ళు చెప్పే మాటలు బట్టి వెళ్ళిపోతున్నారు. కానీ దానికంటే మన ధర్మంలో ఇప్పుడు ఒకటి, మన ధర్మం గురించి మన గ్రంథాల గురించి తెలిస్తే కదా దాంట్లో తప్పులు ఎతికేకి.
ఉమ్, ఉమ్. అవునండి, అవును. ఉమ్.
మన గ్రంథాలే తెలియదండి వీళ్ళకు.
ఈ దురదృష్టం ఏంటంటే సార్, హిందూ గ్రంథాలు చదవరు, అటు బైబిల్ రెండు చదవరండి వీళ్ళు. వచ్చిన ప్రాబ్లం అదే.
రెండు చదవరు, ఇది తెలీదు అది తెలీదు.
ఉమ్, పాస్టర్ ఏది చెప్తే అది నమ్ముతారు అంతే.
సరే బైబిల్ ఇస్తారు, దానన్నా చదువుతారంటే అది చదవరు.
ఉమ్, చదవరు చదవరు.
దౌర్భాగ్యం, మనకు వచ్చిన కర్మలు ఇవే.
ఉమ్.
సంకలో పెట్టుకుంటారు, పోతారు. వాడు చెప్పి నాలుగు మాటలు వస్తారు.
మన వీడియోలు పంపించపోయినారండి. ఇప్పుడు మన వీడియోలు వాట్సాప్ ద్వారా పంపించపోయినారు.
సార్ నా బ్లాక్ లిస్ట్లో పెట్టారు సార్ నా నెంబర్లు మొత్తం, వాట్సాప్ కానీ ఇంకోటి కానీ. నా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయరు.
అయ్యయ్యో.
అంతలో కోర్టులో కూడా కేసు నడుస్తూ ఉంది, డివోర్స్ కేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ బిఫోర్ జరిగిన కాల్ రికార్డింగ్స్ అన్నీ పాస్టర్లు ఆన్లైన్లో తీసుకొని ఈమెకు ప్రార్థనలు చేసేటి ఇవన్నీ కాల్ రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దానికి తోడు ఈమె నా భార్య ఏం చేస్తుందంటే ఏది చేసుకున్నా ప్రతిదీ వాక్యం డైరీలో రాసుకుంటుంది, డేట్లు వేసి
ఉమ్,
వాక్యాలు కానీ ఈమె చేసిన పని కానీ ప్రార్థన కానీ.
ఉమ్, ఉమ్,
ఒకవేళ కాల్ రికార్డింగ్స్ కోర్టులో చెల్లకపోవచ్చు, సాక్ష్యాలు
చెల్లవండి. కాల్ రికార్డ్ చెల్లవండి కోర్టులో.
చెల్లవు, ఓకేనా.
హ్మ్.
స్వాస్థాలతో రాసుకున్న బైబిల్ కానీ డైరీలు కానీ ఒక గ్రంథాలు ఉన్నాయి, చాలా ఐదారు పుస్తకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈమె రాసుకునేది, ఈమె ఎప్పుడు వాగ్దానాలు తీసుకుంది, ఏ పాస్టర్ వచ్చి ఇంటికి ప్రార్థనలు చేసింది, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాస్టర్ని ఇంటికి పిలిపించిందని చెప్పేసి నేను ఇల్లు కూడా డెమాలిష్ చేశానండి. ఐదు సెంట్లు నా ఇల్లు, ఫైవ్ సెంట్స్ ఇల్లు కూడా డెమాలిష్ చేశామన్నా ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్లో.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఆమె వచ్చి ఏదో ప్రార్థనలు చేసి కొబ్బరి నూనె అంతా చల్లి ఏదో చేశారంతా నా ఇంట్లో.
హ్మ్.
అది కూడా నచ్చక మొత్తం డెమాలిష్ చేశాను నేను ఇల్లు.
హుహు.
ఎందుకంటే నాది నా మతం వేరు, నా పద్ధతులు వేరు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి పనులు చేసి నేను అసలు ఓర్చుకోను. నష్టం ఎంతైనా సరే భరిస్తా, కష్టమైనా నష్టమైనా అన్నిటికీ భరించే సిద్ధంగా ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది ఏంటంటే మన పద్ధతులు, మన సాంప్రదాయం అంతే.
అంతే అంతేనండి.
ఇప్పుడు దానికోసం కూడా నేను డెసిషన్ కూడా తీసుకున్నా. జస్ట్ వద్దనుకున్నా, ఆమె వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేసేదానికి సిద్ధంగా లేను యాక్చువల్గా.
హ్మ్. హుహు.
ఎందుకంటే రాబోయే కాలంలో మనసులో ఏదో పెట్టుకొని వచ్చి ఏమైనా చేయొచ్చు వీళ్ళు లోపల.
అవునండి. అవునవును.
వీళ్ళ అంటే ఆ ఒక ట్రాన్స్లేట్ తీసుకెళ్తారు కదా,
హ్మ్. హ్మ్.
అలా తీసుకెళ్లారు sir.
హుహుహు. సరే సార్ అట్లయితే.
Sir I'm very I'm very happy sir. Me videos చూసినా నాకు చాలా అంటే
సార్ ఇది మనకొక చ ఛానెల్ యూట్యూబ్‌లో పెట్టుకోవచ్చా అండి మీరు మాట్లాడిందేమన్నా?
లక్షణంగా సార్, హండ్రెడ్ పర్సెంట్
ఆహా! అంటే ఏం లేదు సార్, ఈ క్రైస్తవులు చేస్తే ఎలా కాపురాలు కూలుతాయో అని.
చాలా సార్. నేను కూడా ఫైట్ చేస్తా సార్.
హ్మ్. హ్మ్.
కాపురాలు కూల్చేదే వాళ్ళు సార్. ఫస్ట్ విడగొడితేనే వాళ్ళ దగ్గరకు పోయేది ఈమె, ఎవరైనా కావచ్చు అది, ఆమె కానీ నేను కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గొడవ పెడితే తప్ప వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు సార్.
మరీ దారుణం కదా సార్ ఇది. కుటుంబాలు కూల్చి పాస్టర్‌లకి నా కొడుకులకి కనీసం జ్ఞానం అన్నా ఉందా అండి? భర్తే ఇంపార్టెంట్ దేవుడు తర్వాత అని ఈ మాట చెప్పరండి వీళ్ళు.
ఏం చేస్తాం సార్,
అదే వచ్చిన దురదృష్టం.
చెప్పరు సార్. మీరు చెప్పినట్టు గ్రంథంలో ఉండేది ఎవరు, బైబిల్లో ఉండేది ఎవరు చెప్పరు సార్.
ఎవరు చెప్పరు. హ్మ్.
కేవలం వీళ్ళు పని పాట చేయలేక కష్టపడలేక ఇది ఒక ఇన్కమ్ సోర్స్గా ఎత్తుక్కున్నారు అందరూ.
అవునండి. అవును. కరెక్ట్ అండి. అవును.
అదొక్కటి సార్.
హ్మ్. హ్మ్.
ఎట్లా తయారైనారంటే వీళ్ళు ఫస్ట్ కుటుంబంలో గొడవలు పెట్టాలి, విడదీచాల.
హ్మ్.
ఇంకా తమ్ముడు, తల్లి, తండ్రి ఎవ్వరు లేరు,
హ్మ్. రెవ అవునండి. అవును. హ్మ్.
ఇది చేస్తున్నారు. ఇంకొకటి దీనికి తోడు ఏం చేసినాయంటే మిషనరీస్ ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది సార్, కోచింగ్ సెంటర్ ఏదో ఒకటి, ఒకరిని పంపిస్తుంది, వాడి కోచింగ్ ఫ్రీ, నువ్వు ఇంతమందిని మతం మార్చాలాడ, విశ్వాసాల్ని ఇది చేయాలా, కన్వర్ట్ చేయాలా, మీ ఫ్రీ మొత్తం, నీ అకామిడేషన్ నీ ఫీజు ఫ్రీ అని చెప్పేసి
హ్మ్. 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 అవునండి. అవును.
ఇలా చేస్తున్నారు సార్.
అవునండి. అవునవును.
యాక్చువల్గా నాకు జరిగిన విషయం అంటే ఏమంటే, నా భార్య చెల్లెలు నంద్యాలకి బ్యాంక్ కోచింగ్ పంపించాం.
హ్మ్.
నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఇంట్లోనే పెట్టుకొని చదివించాము డిగ్రీ కూడా.
హుహు.
ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేసింది.
ఆహాహా! ఓకే. అక్కడ కన్వర్ట్ అయింది.
అక్కడ ఎవరో అక్కడ కన్వర్ట్ అయింది, ఎవరో గుంటూరు అబ్బాయి ఎస్సీను ఏదో పరిచయం అయ్యాడు, ఆమె ఈమెని డైవర్ట్ చేశాడు, ఈమె వచ్చి మా వాళ్ళ అమ్మని నా మిస్సెస్ని ఇట్లా డైవర్ట్ చేసి ఇది తీసుకెళ్ళింది.
ఆహాహా! ఓకే అండి. ఓకే.
ఇది సార్ జరుగుతుండేది. అంటే ఆ అబ్బాయికి ఫ్రీ కదా కోచింగ్ డబ్బులు మిషనరీస్ ఇస్తాయి.
హుహు. హ్మ్. అవునండి. అవును.
మీరు అన్నట్టు మదర్ తెరిసా కూడా ఏం ఇదేం కాదు, మన వల్ల అయ్యి ఏందో బిరుదులు అవి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ వచ్చిన కాన్సెప్ట్ మనకు తెలియదు కదా. మనం ఎవరు వచ్చినా ఆదరిస్తాం, అన్నం పెడతాం మన ఇంటికి ఎవరు వచ్చినా.
అవునండి. హ్మ్.
మనసులో ఏ ఉద్దేశం పెట్టుకొని వచ్చారో మనం గ్రహించలేం కదా.
అవునండి. అవును.
మన తోటి వానికి మనం సాయం చేస్తాము, అన్నం పెడతాం, అన్నీ చేస్తాం.
హ్మ్.
అలా ఇది జరుగుతుండే విషయం.
హుహుహు.
అంటే ఇంక నేను మీకు చెప్పకూడదు, అన్నీ ఆల్రెడీ మీకు తెలుసు. కానీ నేను కొంచెం జస్ట్ మీరు ఫైట్ చేస్తాండేది మీ ఇది చూసి మీతో కూడా చాలా వితండవాదనలు చేస్తున్నారు, కానీ చాలా మూర్ఖంగా చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. అవునులెండి. అవునులే.
అసలు ఎందుకు చేస్తున్నారో కూడా నాకు అర్థం కాక
అంతేనండి. బైబిల్ ఆహ్, మత ఆ మతంలోకెళ్తే మూర్ఖులయిపోతారండి. అది భర్తతో అయినా అదే మాట్లాడతారు.
చాలా సార్, చాలా సార్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది.
<chuckles> ఆ! భర్త ఆ!
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు ఇంకా.
భర్తయినా తెలీదండి. తెలీదు. అదే వచ్చిన ప్రాబ్లమ్ వాళ్ళతోటి. ఎంత చెప్పినా వినరండి. ఎన్ని చూపించినా వినరండి. మా కోసం చచ్చి మా కోసం చచ్చాడు.
అదే సార్ ట్రాన్స్.
అంతే ఇక అదే ఫిక్సు. మాకు పరలోకం ఉంది.
అదేంది సార్ సచ్చేది ఏంది, లాభం ఏంటి నీకోసం సచ్చేది ఏంది, లాభం ఏంటి, అసలు నువ్వేం చేస్తున్నావు
హ్మ్. కాదు సార్ ఇప్పుడు భర్త ఇప్పుడు పరలోకం వెళ్ళాలి అంటే భర్త, పిల్లలు ఎవడు అవసరం లేదు.
సార్?
వా అది వాడు గాని, అది గాని పరలోకం వెళ్తే చాలండి. మొగుడిని నమ్మినా నమ్మకపోయినా, పెళ్ళాన్ని నమ్మినా నమ్మకపోయినా ఆళ్ళకి సంబంధం లేదు.
ఎక్కడుంది సార్ పరలోకం, ఎక్కడుంది సార్? ఎవరు చూశారు సార్? పాస్టర్లు చూసారా లేకుంటే ఎవరు చూశారు సార్ పరలోకం అనేది ఉందని?
హ్మ్. అదే కదా సార్ ఇప్పుడు దరిద్రం. <chuckles>
చాలా దరిద్రం సార్. ఏమంటే మీ ఇలాంటి వాళ్ళు ఉండబట్టి కూడా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చూసి కూడా మారేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను అందుకోసం మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని చెప్పి కాల్ చేశాను అంతే, అంతకుమించి ఏం లేదు sir.
హ్మ్. సరే సార్ అట్లయితే.
Sir sir thank you sir.
ఆ! Right sir. Thank you. Right.
Okay sir sir bye sir, thank you.